చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా అడిగితే జాబు రాలేదయ్యా బాబు, నువ్వు వచ్చాక ఉన్న జాబులు పోయాయి, బాబు రాలేదు రెండు వేల రూపాయలు, జాబు రాలేదు రెండు వేల రూపాయలు ఎక్కడి నుంచి ఇస్తున్నావు అంటే చంద్రబాబు నాయుడు గారు నిస్సిగ్గుగా బొంకుతారు. అబ్బే నేను చెప్పలేనే జాబ్ ఇస్తానని చెప్పి, నేను చెప్పలేనే గవర్నమెంట్ జాబ్ ఇస్తానని చెప్పి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిస్సిగ్గుగా బొంకుతాడు. చంద్రబాబు నాయుడు గారు జీవితం అంతా కూడా బొంకడమే సరిపోయింది. అంతెందుకు, మీ అందరికీ కూడా బాగా గుర్తుంటుంది, ఎన్నికలప్పుడు ఇదే టొబాకో బోర్డు దగ్గరికి ఇక్కడికే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. వచ్చి అక్కడే మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ పెట్టినప్పుడు ఏమన్నారో తెలుసా? మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, పొగాకు వేసే రైతులందరికీ కూడా ఇలా చూపించి రుణాలన్నీ మాఫీ చేసేస్తున్నారు అని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అనలేదా అంటున్నా. ఇవాళ చెప్పండి, పొగాకు రైతులు మీరంతా కూడా ఎంతమందికి రుణాలు మాఫీ అయ్యాయని చెప్పి నేను అడుగుతా ఉన్నాను అందరికీ కూడా. చంద్రబాబు నాయుడు గారు కనపడాలి, రెండు చేతులు పైకెత్తాలి, గట్టిగా అర్థమయ్యేట్టుగా చెప్పండి, చంద్రబాబు నాయుడు గారికి రుణాలు మాఫీ అయ్యాయా లేదా అని.